డార్క్ సర్కిల్స్ ఈ మధ్య కాలంలో దాదాపు ప్రతి ఒక్కరికి ఉన్న సమస్య. నిజానికి ఇదేమీ పెద్ద సమస్య కాదు, కానీ అందాన్ని మాత్రం పాడు చేస్తోంది. డార్క్ సర్కిల్స్ రావడానికి ముఖ్య కారణం నిద్ర లేకపోవడం, అలసట, ఒత్తిడి. రాత్రుళ్ళు ఎక్కువగా ఫోన్ వాడినా, టీవీలు చూసినా డార్క్ సర్కిల్స్ వస్తాయి. వీటితో పాటు సూర్యరశ్మి, డీహైడ్రేషన్, రక్తహీనత, థైరాయిడ్, హైపర్ పిగ్మెంటేషన్ సమస్యల కారణంగా కూడా కంటి కింద నల్లని వలయాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. గ్లకోమా ట్రీట్మెంట్ కి వాడే కొన్ని కంటి హైపోటెన్సివ్ మందులు, లటానోప్రోస్ట్, బైమాటోప్రోస్ట్ వంటివి కూడా కళ్ల చుట్టూ డార్క్ సర్కిల్స్ పెరగడానికి కారణమవుతాయి. డార్క్ సర్కిల్స్ తగ్గాలంటే కంటి నిండా నిద్రపోవడం చాలా ముఖ్యం. దీనివల్ల శరీరానికి, మనసుకి చాలా మంచిది. కెఫిన్, ఆల్కహాల్ వినియోగం, పడుకునే ముందు స్క్రీన్ చూడడం తగ్గించాలి. కోల్డ్ కంప్రెస్ లేదా దోసకాయ ముక్కల్ని కళ్లపై పెట్టి 10 నిమిషాలు ఉంచాలి. ఇలా చేయడం వల్ల శీతలీకరణ ప్రభావం రక్త నాళాల మీద పడుతుంది. దీంతో రక్త నాళాలు చల్లగా అయ్యి రీఫ్రెష్గా అనిపిస్తుంది. ఎండలో బయటికి వెళ్లేటప్పుడు సన్ స్క్రీన్ వాడండి. ఇది హానికరమైన యూవీ కిరణాల నుండి మీ కళ్ల చుట్టూ ఉండే సున్నితమైన చర్మాన్ని రక్షిస్తుంది. ఒత్తిడి, డిప్రెషన్, జీవనశైలిలో మార్పుల వల్ల కళ్ల కింద నల్లటి వలయాలు వస్తాయి. ఒత్తిడి నుంచి బయటపడేందుకు యోగా, మెడిటేషన్ ఉపకరిస్తాయి. ఈ సమస్య తీవ్రత ఎక్కువగా ఉంటే లేజర్ థెరపీ కూడా చేయించుకోవచ్చు.